చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు చెప్పుకునేటటువంటి సెల్ఫ్ డబ్బా మళ్ళీ నిన్న కూడా చెప్పుకున్నాడు. అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తున్నా అంట. ఏందయ్యా నువ్వు 20 నెలల కాలంలో చేసిన అభివృద్ధి చెప్పు. చంద్రబాబు నాయుడు గారు సైకిల్ దొక్కితే రాష్ట్రం అభివృద్ధి చెందదు కదా, అన్ని కాపీ కొట్టమే కదా. పక్కనాడు పుట్టినటువంటి బిడ్డకి మీ ప్రభుత్వం తండ్రి అని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు నాలుడు చంద్రబాబు నాయుడు అని చెప్పారు. ఎంతకంటే గొప్పగా ఉంటుంది మీ జీన్స్ లో. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు చెప్పుకునేటటువంటి సెల్ఫ్ డబ్బా మళ్ళీ నిన్న కూడా చెప్పుకున్నాడు. సొంతూరు పోయినా అదే డబ్బా, పక్కూరు పోయినా అదే డబ్బా, పక్క జిల్లా పోయినా అదే డబ్బా, పక్క దేశం పోయినా అదే డబ్బా. అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తున్నా అంట. ఏందయ్యా నువ్వు 20 నెలల కాలంలో చేసిన అభివృద్ధి చెప్పు. ఒక గ్రామంలో ఒక బిల్డింగ్ కట్టానని చెప్పు, 20 నెలల్లో నువ్వేదో అభివృద్ధి చేసావంట. అభివృద్ధి చేయాల, అరాచకం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒక 20 నెలల్లో 3 లక్షల కోట్ల పైగా అప్పులు చేసి ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాల, ఒక్కటంటే ఒక సంక్షేమ పథకం ఇస్తున్న దాఖలాలు లేవు. నీ స్టేట్మెంట్లకు మాత్రం అద్దు అదుపు లేకుండా రోజు ఇస్తూనే ఉంటావు. గత ఎన్నికల్లో ప్రజలు సైకిల్కి ఓటేశారని ఇప్పుడు అభివృద్ధి అంటే ఏదో చూస్తున్నారంట. ఎక్కడ అభివృద్ధి చెప్పమంటున్నా? ఏం అభివృద్ధి చేశాము? ఇదిగో పలానా జిల్లాలో ఈ అభివృద్ధి చేశామని చెప్పి చెప్తేనే కదా అర్థమయ్యేది. 1వ తారీఖు వస్తే పెన్షన్ ఇవ్వడానికి మాత్రం ₹1 కోటి ఖర్చు పెట్టి ఒకరికి వెళ్ళి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తావు. ఇంత తప్ప నువ్వు చేసింది ఏంటి? దేశంలోనే అత్యధికంగా పెన్షన్లు ఇస్తున్నాడంట. నువ్వు ఇస్తానన్న హామీ ఏంటి? 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నావు. ఒక్క బీసీకి కానీ, ఒక్క ఎస్సీకి కానీ, ఒక్క ఎస్టీకి కానీ, ఒక్క మైనార్టీకి కానీ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎందుకు పెన్షన్ నువ్వు 20 నెలల్లో ఇవ్వాలా? ఈ 20 నెలల కాలంలో ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వకపోగా ఉన్నటువంటి పెన్షన్ని తీసి పారేసినటువంటి పరిస్థితి. దాదాపు 4 లక్షల పెన్షన్లు తగ్గించేశావు. 66 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెన్షన్లు వస్తే ఇప్పుడు కేవలం 62 లక్షల మందికి వస్తుంది. ఇంకేంది నువ్వు చేసినటువంటి అభివృద్ధి? ఏదో 2.60 కిలోమీటర్లు అంటే సైకిల్ దొక్కాడంట. చంద్రబాబు నాయుడు గారు సైకిల్ దొక్కితే రాష్ట్రం అభివృద్ధి చెందదు కదా. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలనంటే ఏం చేయాలి? 2.60 కిలోమీటర్లు అంటే 2 కిలోమీటర్ల, అదే 2.5 కిలోమీటర్లు సైకిల్ దొక్కుంటూ వేదిక వద్దకు వచ్చాడంట. ఇదే పబ్లిసిటీ కార్యక్రమాలు. అక్కడ దాకేమో స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు, అక్కడి నుంచి మళ్ళీ స్పెషల్ బస్సు ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్రోగ్రామ్కి వచ్చే ముందు మాత్రం షో చేయడానికి సైకిల్ మీద వచ్చాడంట. ఓ రోజేమో ఆటో ఎక్కి వస్తాడు, ఇంకో రోజేమో చెత్త బండ్ల దగ్గర ఫోటోలు, ఇంకో రోజేమో పడ్డీ కొట్టు బుడ్డాయమ్మ దగ్గరికి వెళ్ళి ఫోటోలు. ఇది తప్ప ఏముంది? ఇదే కదా అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే చేసి చూపిస్తామంటే ఇదేనా చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించడం? కొత్త విషయాలు అన్ని పుంజుకోవడం నా జీన్స్లోనే ఉందంట. ఇంకా 9 టీ షర్ట్లో ఉంది, ప్యాంట్లో ఉంది అలా జీన్స్లో ఉందంట. సో నీ జీవితంలో నువ్వు చేసిన అభివృద్ధి అని చెప్పు. నిన్ను చూస్తే గుర్తొచ్చేది ఒక పథకం పేరు చెప్పు. వెన్నుపోట్లు, మోసాలు, ఇది తప్ప కొత్త పథకం అన్ని కాపీ కొట్టమే కదా. పక్కనాడు పుట్టినటువంటి బిడ్డకి మీ ప్రభుత్వం తండ్రి అని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. Adani data centre, Google data centre ఇది పేరు మార్చి ఏదైతే జగన్ గారు చేసిన సచివాలయాలు స్వర్ణ కేంద్రాలు అవుతాయి, రైతు భరోసా కేంద్రాలు రైతు సేవా కేంద్రాలు అవుతాయి. కాపీ పేస్ట్ కదా మీరంతా, లేదంటే పేర్లు మార్చడం. ఇది తప్ప ఏముంటది? జగన్ గారు తీసుకొని వచ్చినటువంటి రెన్యూ ఎనర్జీని మీ ఖాతాలు వేసుకుంటారు, గ్రీన్ కోర్ మీ ఖాతాలు వేసుకుంటారు. మళ్ళీ కొత్త విషయాలు అందిపుచ్చుకోవడంలో అంతా అందిపుచ్చుకోవడం జీన్స్లో ఉందంట. మీ జీన్స్లో ఏముందో తెలుసా? నెల్లూరు అదే చిత్తూరు రైల్వే స్టేషన్లో మీరు ఏదో చేసేవాళ్ళని చెప్పి నాదెండ్ల భాస్కర్ గారు మాట్లాడారు. నేను మాట్లాడట్లా. మీ క్యాబినెట్ మంత్రి నాదెండ్ల మనోహర్ వాళ్ళ ఫాదర్ నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పారు. ఏది మీ జీన్స్లో ఏముందో అదే.
మీరు చిత్తూరు రైల్వే స్టేషన్లో ఏం చేసేవాళ్ళని ఆయన చెప్పాడు. ఆయన తప్పు చెబితే ఇప్పుడు ఆయన మీద యాక్షన్ తీసుకోండి, లేదంటే మీరు నిజమని ఒప్పుకోండి. మీ జీన్స్లో ఏముంది? మోసం చేయడం మీ జీన్స్లో ఉంది. గాంధీని చంపిన గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు అని చెప్పారు. ఎంతకంటే గొప్పగా ఉంటుంది మీ జీన్స్లో? మీ తల్లిదండ్రులు చనిపోతే తలనీలాలు ఇవ్వాల, గొప్ప జీన్స్. మళ్ళీ మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇంకా డబ్బా కొట్టేటటువంటిది ఆపేసి ఇప్పటికైనా ప్రజలకు మంచి చేసేటటువంటి విషయాల్ని ఆలోచించమని చెబుతా ఉన్నాం. ఇప్పటికీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం సరైందని అంటున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం తెచ్చింది, మీరేం దాన్ని సపరేట్గా రద్దు చేయడానికి కుదరదు. సో ఇంకెందుకు ప్రజలు మభ్య పెడతారు? జగన్ గారు భూముల్లో రీసర్వే చేస్తే దాన్ని ఇప్పుడు మీ ఖాతాలో వేసుకుంటున్నారు, అప్పుడేం వ్యతిరేకించారు? మీరు చేసే పనులన్నీ ఇంతే కదా. సో సిగ్గన్నా ఉండాలి చంద్రబాబు నాయుడు గారు, వయసు పెరిగింది, ఈ వయసులో అన్నా కొద్దిగా నిజాలు చెప్పండి. 75 ఏళ్ల వయసులో కూడా అబద్ధాలు ఆడటానికి మీకు ఎటు బుద్ధి జ్ఞానం లేదనుకోండి. ఇప్పటికైనా కొంచెం మనిషిలాగా నిజాలు చెప్పడం నేర్చుకోమని మాత్రం చెప్తా ఉన్నాం.